ఇల్లు కూడా కలకలలాడతాయి.
ఆ.
అట్లాగా మనుషుల్లో వాళ్ళు, జంతువుల్లో గాడిద, పక్షుల్లో కాకి.
ఆ. ఆ. ఆ.
ఆ కాకే తన్నింది నన్ను.
ఆ.
ఎట చేయాలబ్బా?
ఆ.
ఈ పాపం పోగొట్టుకోవాలంటే, ఈ దోషం నివారణ చేసుకోవాలంటే ఏం చేయాలా అని ఆలోచన చేస్తా పోతుంటే అక్కడి నుంచి బ్రాహ్మణాయన వస్తున్నాడు.
ఆ. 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 ఆ.
ఆ పాపనాయన వస్తున్నాడు, అడుగుదాం తలని, అయ్యా దండం దండం అయ్యా అన్నా.
ఆ. ఆ. ఆ.
ఏం ధర్మరాజన్నా అన్నాడు.
ఆ.
ఏం లేదు స్వామి, కథ చెప్పి ఇంటికి పోతాన్నా, కాకి వచ్చి నన్ను తన్నింది, దోషం పోయేదానికి ఏదన్నా పరిహారం చెప్పవయ్యా అన్నా.
ఆ. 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 ఆ.
కాకా అబ్బా చాలా చండాలమైంది, చాలా దరిద్రమే, అది నిన్నే తన్నిందా, నన్నే తన్నింది లేదా చెప్పయ్యా అన్నా.
ఆ. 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 ఆ.
ఇలా ఎవరైనా ఉత్తమ తల్లి ఉంటే, ఎవరైనా పతివ్రతామ తల్లి ఉంటే వాళ్ళ చేతి నిండుకున్న అన్నం తినిపోతాదన్నాడు.
ఆ. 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 ఆ.
అబ్బాయిడు ఇప్పుడు చంపే కదురా, ఉత్తమ తల్లి అంటే ఎట్ట కనుక్కోవాలి నేను, పతివ్రత అంటే ఏం గుర్తు ఎట్ట కనుక్కోవాలా అని కాలవిట్టి అన్న పోరా అని అన్నాడు.
ఆ. ఉత్తమ తల్లి. ఆ. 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 ఆ.
ఏం రా ఎట చేయాలబ్బా ఎట కనుక్కోవాలబ్బా అని పోతాన్నా.
ఆ.
పోతాంటే అక్కడి నుంచి బడుగోళ్ళ ఆడబిడ్డ,
ఆ.
గుజరాత్ ఆడపిల్లలే, గుజరాత్ ఆడపిల్ల.
కాదు కాదు, గుజరాలు కాదు,
బడుగోళ్ళు కూటమల్లో గాలమల్లో ఎవరో ఒకరు లేరబ్బా, ఈ ఊళ్ళో బడుగోళ్ళు ఉన్నారు లేరు,
ఏ గుజరాత్ ఉన్నారు.
రాజు రాజుటోళ్ళ ఆడబిడ్డలే. ఆ పెబ్బురు పెబ్బురోళ్ళు.
లాజేంటి ఆడబిడ్డ బొబ్బిరే ఉన్నారు ఈడ బొబ్బిరోళ్ళు.
ఆ. ఆ, ఉన్నారు ఉన్నారు, దండికి మంది ఉన్నారు.
సరే, బొబ్బిరోళ్ళు ఆడబిడ్డ వస్తాను.
ఆ.
బాగా ఎట్లా వస్తుంది?
ఆ.
బాగా మూడు పెట్టుకొని వస్తాంది.
ఏంటి బొట్ల ఏదో మూడంటే?
బొట్లు ఈడొకటి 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 పెట్టుకున్నాను.
ఆ. ఆ. ఆ.
మూడు పెట్టు పెట్టుకొని వస్తాను. అందరూ రెండు పెట్టుకుంటే ఈమె మూడు పెట్టుకున్నది, ఇంకా ఈ మేర ఉత్తమ తల్లి అనుకున్నా.
ఆ. ఆ. ఆ.
ఆమె నేరుగా పోయినా, అమ్మా లక్ష్మీదేవి, అందరూ రెండు పెట్టుకుంటే నువ్వు మూడు పెట్టుకున్నావు, నువ్వేనమ్మా ఉత్తమ తల్లివి, నీ చేతి గుండా నిండుగుండా అన్నం తింటే నన్ను పాకి తన్నింది, ఆ దోషం పోతాది, వండి పెడతావేమ్మా అన్నా.
ఆ. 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 ఆ.
మావా లక్షణంగా చేసి పెడతారా మావా అన్నాది.
ఆ. ఆ, బాగా తెగుతుందోనే.
దోషం పోవాలని లేరా అని ఇంకా వెనకమ్మడి పోయినా.
ఆ. ఆ.
మా ఇంటికాడికి పోయినాక అటు కూర్చో మావా అన్నా.
ఆ. ఆ.
ఇంట్లో పోయి మళ్ళీ వచ్చాంది.
ఆ, లేదనే.
ఎవరబ్బా ఏం చెప్తాదో ఏమో అని.
ఆ.
మామా నువ్వు పది ఊర్లు తిరుగుతావు, పది చోట్ల కథ చెప్తాంటావు, నీకు ఊరికే మామూలుగా అన్నం పెట్టి ఉత్తన్నం పెట్టింది అనుకుంటావు, నీకు ఏం వంట అంటే ఇష్టమో చెప్పు మావా అన్నాను.
ఆ. ఓయబ్బో. ఆ. ఆవ్. ఆ.
అబ్బా నాకు తెలిపోయింది చిక్కింది కదరా ఇదని.
ఆ.
నాకా చక్కెర పాశం అంటే ఇష్టం మా అన్నా.
ఆ. అబ్బా తిందాం అనుకున్నావు.
ఆ తిన్నామని చేసి పెడతాలే ఉండు మామ అట్లా కూర్చో అన్నాది.
ఆ. ఆ.
నా ఇంట్లో పోయింది, బాగా గట్టి పాలు పోసింది, ఒక సేవ్యాలు వేసింది.
ఆ. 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 నీ పేసింది.
నీ ఎప్పుడెత్తరా
ఆ. ఆ.
ఎంత ఉంటుంది?
సబ్బియ్యం వేసింది, బాగా పాశం కుట్ట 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 ఉడుకుతుంది.
ఆ ఆ
మళ్ళీ సారపప్పు వేసింది, ముంతమాడి పప్పు వేసింది, ద్రాక్ష వేసింది, అన్ని వేసి బాగా కలబెట్టి అంతా ఉడికి కుట్ట కుట్ట తయారైనాక యాలకలులే యాలకలు బాగా నున్నగా దంచి పొడి పైన అట్ట రాలిపోయింది.
ఆ ఆ ఆ ఆ ఆ అవు ఆ
రాలిపోతానే ఆ యాలకల వాసన ఇల్లంతా చుట్టుకొని గుమ్మ గుమ్మ బయటకు వచ్చింది.
ఆ ఆ
ఆ వాసన చూసి ఇంకా ఎప్పుడెప్పుడు పిలుస్తాదా ఎప్పుడెప్పుడు పిలుస్తాదా అని నేను అనుకుంటానా.
ఆ ఆ ఆ
ఏం చేసింది, పాయసం అంతా తయారైంది. మా మామ పది ఊర్లో తిరిగేవాడు, ఉత్త పాశం వేస్తే పాశంలో నెయ్యి వేయలే, ఉత్త పాశం వేసిందని అక్కడ అలా నా మానం తింటాడే అని నెయ్యి తెస్తామని చెప్పి ఆ గూట్లో చేయి పెట్టి తారాడింది.
ఆ ఆ ఆ ఆ ఆ
తారాడితే నెయ్యి గిన్నె ఉంది కానీ దాంట్లో నెయ్యి లేదు.
ఆ
ఎట్ట చేయాలమ్మా అని ఆ గిన్నె తీసుకొని పక్కింటి పోయింది.
ఆ ఆ ఆ ఆ
పక్కింటి పోయి, అమ్మా మా సుబ్బమ్మ నెయ్యి ఇంటే వెయ్యి మా మామ వచ్చినాడు అని అంటే, ఆ ఇదో ఉంది మేము తీసుకుపో కానీ నెయ్యి తెచ్చింది.
ఆ ఆ ఆ ఆ
ఆ గిన్నె తీసుకో, ఆ గిన్నెకు నెయ్యికి అక్కడ పోతానే వాళ్ళ ఇంట్లో కుక్క అన్నాది.
ఆ ఆ
ఆ కుక్క పోయి ఆ పాశాన్ని నాకున్నది.
ఆ నువ్వు చూడలే?
నేను చూడలే, వాళ్ళ ఇంటి కుక్కలే అని
ఆ
ఆ పాశం నాకున్నది కుక్క.
ఆ
ఇంకా నెయ్యి తీసుకొని వస్తా వస్తా ఏం చేసింది, హాయ్ హాయ్ అని కుక్కను తోలింది.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇంకా రామావా అన్నది. ఏ వాళ్ళ ఇంటి కుక్కలు ఇంట్లో ఉన్నాయేమో తోలిందిలే నేను పోయినా.
ఆ ఆ ఆ ఆ
బాగా పీట వేసింది, కూర్చున్నా, ఇత్తరాకేసింది, బాగా గిన్నె అంతా ఇట్లా ఊడ్చి అంతే అంటున్నది.
ఆ పరా పరా ఆ
పరా పరా అని ఊడ్చి ఆ ఇత్తరాకులో వేసింది.
ఆ ఆ పిల్లికి పెట్టినట్టు.
ఏందిరా దీన్ని పాడుగాను, పాయసం చేసి పెడతానని ఊడ్చి అంతే అంత వేసిందే, అంత పాశానికి ఇంత చెయ్యా ఎందుకని నేను మూడేళ్ళు పెట్టి అట్లా నాకున్నా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మూడేళ్ళు పెట్టి నాకుంటే కమ్మగున్నది.
అబ్బా
ఎంత కమ్మగుందని ఉమేళ లచ్చిందేవి ఎంత కమ్మగా చేసినావే పాయసం, ఎంత బాగుంది అంటే ఇంకా ఆయమేమంటాడని, మామా నువ్వే కాదు మామా,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మా మా బావ ఒప్పుకుంటాడు, మా మరిది ఒప్పుకుంటాడు, మా మామ ఒప్పుకుంటాడు, మా అత్త ఒప్పుకుంటాడు.
ఆ ఆ ఆ ఆ
ఏమంటే ఇంకా బాగుంది కానీ కుక్క నాకింది కానీ
ఆ నువ్వెట్లా తిన్నావయ్యా కుక్క నాకినది?
నాకండి
వారు అందుకే భద్ర పొద్దున పెప్పురులు ఇంటికి పోయావు, అదే పెడతారు నీకు.
కుక్కలాగింది కమ్మగానే.
ఆ కొట్టు సౌండ్ చేయి.
కుక్క నాకింది బిడ్డలు కదా నీ అక్క పువ్వులు పువ్వులా.
ఇంకా పెట్ట.
చిన్ని బాలగంగమ్మకు బాలగంగమ్మావు ఇత్తరస వారి బొమ్మ చిలకాల కొలికి బొమ్మ మనసలాల వస్తు గుమ్మ మోహనంగివే.
ఉత్తర వారి అమ్మ చిలకాల పలుకు అమ్మ మనసుల ముద్దు బొమ్మ మోహనాంగివే.
అందుకే బంగారమాయ పద్మజాల నేత్రమమ్మ అంబుదక్షిణ కన్న తల్లి అంబుజాక్షి.
అమ్మా అమ్మా
ఆ
వాడికైంది. ఆ పిల్లవాడిని బంగారు తట్టలో పరుండబెట్టి తీసుకొని పోతే బ్రాహ్మణులు ఏం చేశారు?
ఆ ఆ
ఆ అడవిలో ఆ పార్వతి అంశాన రాక్షసులు పరిపాలన చేసే అడవిలో అక్కడ గర్భం దాల్చింది కాబట్టి కాలనేమి కంసుడు అని పేరు పెట్టారమ్మా.
ఆ ఆ ఆ
ఎలా సాకుతున్నారు ఆ పిల్లవాడిని?
ఆ
పాలు చక్కెర తేనె పాయసములోను మేలైన పెరుగులు మిగడాండ్ర పాలు ప్రియమైన నేతులు పిండి వంటలోన.
ఆ ఆ
మహానుభావులు రాజులు కదా, లేకలేక కుమారుడు పుట్టాడు పదహైదేళ్ల తరువాత.
ఆ
ఎంత అల్లారు ముద్దుగా సాకుతున్నారంటే అంత అల్లారు ముద్దుగా కింద పట్టే మన్నైతాది కాలికని అంత అల్లారు ముద్దుగా సాకుతున్నారమ్మా పిల్లవాడిని.
ఆ ఆ ఆ
ఆ పిల్లవాడిని పెంచంగా పెంచంగా ఐదేళ్ల బాలకుడైతే విద్య నేర్చుకోవాలని గురువు దగ్గరికి పంపించాం.
ఆ ఆ ఆ
గురువు దగ్గరికి పోతే వాడు చదువుకోవడమ్మా.
ఔ
ఆ కాలంలో పలకలు ఉన్నాయి,
ఆ
మట్టి పలకలు.
ఆ మట్టి పలక ఇప్పుడు వచ్చినాయి బుక్కులు.
ఔ
ఆ పలకలు తీసుకొని బడి పోతే ఆ పలకలన్నీ పగలగొట్టేది వీళ్ళు, వాళ్ళ తలకాయ పగలగొట్టేది.
ఆ ఆ
గురువు ఏమి రాయిది అంటే ఆ గురువును కొట్టేది.
ఆ
అలా చేస్తున్నాడమ్మా వాడు.
ఆ ఆ
అంటే ముందే చెప్పిందా, మంచి పాలగాడు పుట్టాడు, అసాధ్యుడు పుట్టాడని.
ఆ ఆ
కాబట్టి నా అందరూ మొత్తం అంతా ఏ స్కూల్ పోయినా ఏ బడి పోయినా వచ్చి వాళ్ళ రాజు వాళ్ళ ఆయనకు చెప్తా అన్నారు, అయ్యా అయ్యా నీ కుమారుడికి మేము చదువు చెప్పలేమయ్యా, ఇంతటి దుర్మార్గమా అని.
ఆ ఆ ఆ ఆ ఆ
కానీ అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు కదా తండ్రి.
ఆ ఆ
కాబట్టి అలా పెరగంగా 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 మార్చప్రాయం ఇరవై రెండేళ్ల వయసు, నువ్వు మీ చాలా నూతన యవనం చోళప్రాయంలో ఉన్నాడమ్మా వాడు.
ఆ ఆ ఆ ఆ
చోళప్రాయంలో ఉంటే చెల్లెలుంది దేవకీదేవి.
ఆ
కాబట్టి
ఆ
ఆ చెల్లెలు దేవకీ దేవికి
ఆ
పెళ్లి చేసేయాలని చెప్పి చాలా ప్రేమగా దాక్కున్నాడమ్మా చెల్లెలు.
ఆ
ఎందుకంటే దుర్మార్గుడైన ఆడపడుచు చెల్లెలంటే అమితమైన ప్రేమ వానికి.
ఆ ఏయ్ ఆ
ఆ దేవకీదేవి మీద అల్లారుముద్దుగా సాకుతున్నారు ఆ యొక్క పిల్లలు.
ఆ
ఆమె యుక్త వయసు వచ్చింది, పెళ్లి వయసు వచ్చింది.
ఆ ఆ ఆ
కానీ మహానుభావుడు కాలనేమి కంసుడు అపరూపంగా పెళ్లి చేసినాడమ్మా చెల్లెలు. పెళ్లి చేస్తే ఆమె భర్త పేరు వసుదేవుడు.
ఆ వసుదేవుడు వసుదేవుడు.
వసుదేవుడు భార్య భర్తలు వాళ్ళు కాపురం చేస్తున్నారు.
ఆ ఆ
యుక్త వయసు వచ్చింది, పెళ్లి చేసుకున్నాడు. ఎవరు? కంసుడు. చేసి ఆ మధురాపురి పట్టణాన్ని ఎలా పరిపాలన చేస్తున్నాడు అయ్యా అంటే, ఎవరైనా సరే రాజు వాడు ఇలాంటి వాడు అని అంటే ఆ రాజు మీదకి దండెత్తడం, వాడి తల నరకడం, ఆ యొక్క ఉండే వాళ్ళంతా ఆ ఊర్లో ఉండేది కానుకలు కట్నాలు తెప్పి దౌర్జన్యంగా తెప్పియడం, ఖజానాలో నింపడం, అలా చేస్తున్నాడమ్మా వాడు.
ఆ ఆ ఆ
వాని దుండగాలు ఎక్కువైపోయినాయి. ఆడవాళ్ళు బాయికి నీళ్లకు పోతే వాళ్ళను చెరపట్టడం, అవమానం చేయడం ఇలా చేస్తున్నాడమ్మా వాడు కాలనేమి కంసుడు. ఆ పాపాలన్నీ మొయ్యలేకపోయిందమ్మా ఈ భూదేవి. అప్పుడు అనుకున్నది మహాతల్లి, ఏమిరా ఇంతటి దుర్మార్గుడు ఇన్ని పాపకార్యాలు చేస్తున్నాడు, మొత్తం అంతా జగత్తంతా అంతా నేను మోస్తున్నా, నాకే భారము లేదు, ఈ ఒక్కరిని నేను మొయ్యలేకున్నానే అని చెప్పి మహాతల్లి ఆ బాధకు తట్టుకోలేక ఈ తల్లిని వేడుకున్నానంట మహాతల్లి.
ఆ ఆ ఆ ఆ ఆ జై
ఆ
జగతిలో రూపమై చను బ్రహ్మగాసి ఓ కమలాసన ఓ బ్రహ్మదేవా ఆకంసురాదిగా అఖిల దుర్జనులా.
ఆ ఆ
ఆ తల్లిని వేడుకుంటే మహాతల్లి ఈ తల్లి ఏం చేసింది? వాణ్ణి చంపే శక్తి ఈ తల్లికి లేదమ్మా. ఈ తల్లికి లేక ఆ తల్లి కూడా మహానుభావ మహా మహాతల్లి ఆ తల్లి వేడుకున్నదంట. ఎవరిని? ఆదిశేషుణ్ణి, శ్రీమన్నారాయణ్ణి వేడుకుంటే అప్పుడు శ్రీమన్నారాయణుడే మహాతల్లి ఆడమనిషి సుందరి రూపం దాల్చినాడంటమ్మా మహానుభావుడు.
శ్రీమన్నారాయణుడు దేవి రూపము దాల్చి అప్పుడు రాక్షసులందరినీ వంచించి ఆ యొక్క పాల సముద్రంలో అమృతం అందరికీ దేవతలకంతా పంచి పెట్టాడంట శ్రీమన్నారాయణుడు. ఎందుకు పెట్టాడంటే ఇటువంటి దుర్మార్గులు యుద్ధానికి వస్తే దేవతలకు సావు లేకుండా ఉండాలని శ్రీమన్నారాయణుడు ఆ పని ఎప్పుడు చేసినాడో అప్పుడు ఈ భూదేవి వాని భారాన్ని మొయ్యలేక అప్పుడు ఏం చేసింది ఈ తల్లి? ఎవరికి మొర పెట్టుకోవాలా, ఎక్కడ పోవాలా అని గోడు గోడు నా కంటికి నీరు పెట్టిందంటమ్మ భూదేవి. కంటికి నీరు పెడితే అప్పుడు కూడా మహానుభావుడు శ్రీమన్నారాయణుడు అప్పుడు కూర్మావతారం ఎత్తి ఈ భూదేవిని గోవు గావించి అప్పుడు ఆ యొక్క తల్లి అంటే ఆవు భూదేవిని గోవు గావించింది శ్రీమన్నారాయణుడే. అమ్మా అమ్మా, నీకు ఇక్కడ నిన్ను ఎవరు కాపాడలేరు, నిన్ను చూసినాడా వాడు మొత్తం నిన్ను వంచించి నరక యాతన చేస్తాడు తల్లి, నువ్వు నేరుగా దేవలోకానికి వెళ్ళి అక్కడ మొరపెట్టుకోమని ఎప్పుడైతే ఆవు రూపాన్ని చేసింది శ్రీమన్నారాయణుడి. ఎవరిని? ఈ భూదేవిని. అప్పుడు ఈ ఆవతారం ఎత్తి నేరుగా దేవలోకానికి పోయిందమ్మ మొరపెట్టుకున్నామని. అక్కడ మొరపెట్టుకుంటా అంటే విన్నాడు నారదుడు. ఇక ఇలా జన్మించినావు నీ మరణం. ఏం జరిగింది అక్కడయ్యా అంటే అప్పుడు శ్రీమన్నారాయణుడు వరం ఇచ్చినాడంట తల్లికి భూదేవికి. ఏమని ఇచ్చినాడు వరం? అమ్మా అమ్మా, వాణ్ణి చంపే శక్తి ఎవరికి లేదమ్మా, నాకు కూడా లేదు, శంకరునికి లేదు, బ్రహ్మదేవునికి లేదు, మా ముగ్గుల భార్యలకు లేదు, ఏ దేవునికి లేదు, అటువంటి వరం అమ్మ వంది. కానీ వస్తా నేను, ఏ అవతారం ఎత్తి? శ్రీకృష్ణుని అవతారం ఎత్తి వస్తాను. ఆ శ్రీకృష్ణుని అవతారం ఎత్తి వచ్చినా నాకు శక్తి సాయం కావాలి, నా ఒక్కంతో అయ్యే పని కాదు, నాకు అమ్మ ఉండాలి, ఆదిశక్తి ఉండాలి అని అంటే అప్పుడు దేవతలందరూ కలిసి మళ్ళా ఆ తల్లిని వేడుకున్నారు. వారి మాట కాదనలేక అప్పుడు మహాతల్లి ఆ తల్లి భూమి మీదకి వచ్చేదానికి ఒప్పుకున్నదంట మహాతల్లి గంగా భవాని.
అప్పుడు అభయం ఇచ్చినారమ్మ. అమ్మ అమ్మ వచ్చే జన్మలో శ్రీకృష్ణుడుగా నేను అవతరిస్తాను.
ఆ ఆ
మహానుభావుడు ఆదిశక్తిగా మాయా మోహిని రూపం దాల్చి ఆయన వస్తాడు.
ఆ
తప్పకుండా నీ మొర ఆలకించి నీ బాధలు మేము కష్టాలన్నీ తీర్చుతాం తల్లి. అంతవరకు ఓర్పు పట్టమని భూదేవికి ఇచ్చిన తర్వాత
ఆ
అప్పుడు ఏమన్నాడు నారదుడు? ఏ కంసరాజా, దేవలోకములో ఎత్తుగడ వేశారా నిన్ను చంపేదానికి. ఆ ఇష్టుదేవుడే కృష్ణుడుగా అవతరించి వాడు చంపుతారా?
ఆ
ఎవడు ఎక్కడ అవతరిస్తాడు? నీ చెల్లెలుందే దేవకి దేవి, ఆమె గర్భవాసమందున ఎనిమిదో వాడు పుట్టి నిన్ను చంపుతాడని అక్కడ జరుగుతుందిరా మాటలు. అలా పుట్టావు, ఇలా వాడి చేతిలో సత్తావు. ఈ రెండు చెప్పినా ఏం చేసుకుంటావో చేసుకో అని ఇంకా దావ నారదుడు పోతూ పోతూ ఆ పొయ్యేవాడు పోయి మళ్ళా ఎనికి వచ్చినాడమ్మా.
ఆ ఆ
రే కంసరాజా, ఇప్పుడు నీ చెల్లెలికి ఆరు మంది పుట్టారు,
ఆవ్
రేపు ఏడో వాడు పుట్టాడు, వాడు కాదు ఎనిమిదో వాడు పుట్టి నిన్ను చంపేది.
ఆ
ఇప్పుడు నువ్వు ఈ ఆరు మందిని ఇడిచిపెట్టావనుకో, ఇల్లు పెరుగు పెద్దదై మొత్తం ఎనిమిది మంది పట్టుకుంటారు నీ కంఠం.
ఆ
అందరూ ఒక్కసారి పుట్టుకొని చుట్టుకొని చంపుతారా? ఈ ఆరు మందిని ఇప్పుడు చంపేయి.
ఆ
ఏడో వాడు పుట్టారు, వాడిని అక్కడనే చంపేయి.
ఆ
ఇంకా ఎనిమిదో వాడు వాడొక్కడు ఏమి చేయలేడు నిన్ను, పో చంపు పో అని మళ్ళా జుట్టు జుట్టు ముడేసినాడమ్మన్నారు.
ఆ
ఆ పోయేవాడు ఊరికే పోయింటే పోయేది.
ఆ
అప్పుడు అనుకున్నాడు కంసుడు, ఏందిరా నన్ను చంపే పాలగాడు ఎవరు లేరని నాకు ఆకాశవాణి ఆపొద్దే చెప్పింది, ఆ కోసం పుడతాడా ఎనిమిదో వాడు?
ఆ ఆ
ఎవడు వాడు? కృష్ణుడా?
ఆ
మరి వీళ్ళని ఎందుకు చంపాలా ఇప్పుడు ఆరు మందిని? వాడు కదా నన్ను చంపేది అంటే మళ్ళీ ఏమన్నాడు నారదుడు?
ఏ
ఆరు మంది పెరిగి పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళది ఆ ఏడు కట్టెలు నీది ఒక కట్టె, నువ్వేం చేయలేవురా.
ఆ బా ఆ ఆ
మళ్ళా ఇట్లా చెప్పినాడే, మరి వీళ్ళని బతికేయడమా చంపేయడమా అని ఆలోచన పట్టిందమ్మా. ఎవరికి?
ఆ
కంసునికి.
ఏ
దిక్కు చెయ్యా, ఏం చేయాలో అర్థం కాల. చూస్తామా మేనల్లుళ్ళు, నా చెల్లెలు కొడుకులు, పసిపిల్లలు ఎలా చంపాలి?
బా
చంపడమా మానేయడమా, చంపడమా మన దిక్కు తెలియక ఏం చేస్తాడో రాక్షసు వాడు?
ఆ ఆ
సారాయి పోచుమా గంజాయి నముల నీరేమి చరువని నీరాపు కళ్ళు, నీరేమి చరువని
ఆ
నిహిరంపు కల్లో.
అమ్మ వానికి చావంటే భయం చుట్టుకున్నాడు. ఎప్పుడు భయం చుట్టుకున్నాదో దిక్కు తెలియక మత్తు మరిగినాడు. మత్తు ఎప్పుడు పోసినాడో చావన్న భయంతో ఎంత తాగినా వాడికి కైపు కాలే. ఏం చేసినాడు? ఒక డబ్బా సారాయి తెచ్చుకొని తాగినాడు, కైపు కాలే. ముష్టికాయలు తెచ్చుకొని బాగా దంచుకొని తిన్నాడు, కైపు కాలే. నల్ల మందు తీసుకొని వచ్చాడు, ఉంటలు ఉంటలు పరుగుడ్డు తిన్నట్టు తిన్నాడు, కైపు కాలే. బంగాకు తెచ్చుకున్నాడు, బంగాకు దాంట్లో పోసి పొగ తాగలే, ఆ కాకే మింగినాడు పరుగుడ్డు మాది, ఆడికి కైపగాలే. ఇంకా నావనమైన నల్ల నాగు పాములు తెప్పించుకున్నాడు, పాములతో అంతా కనిపించుకున్నాడు, ఆడికి కైపు కాలే. ఏం చేసినాడు వాడు?
నిలిచిన చోట కాలు నిలువంగా లేదు, కోరలు వీడి పళ్ళు పటపట కొరికి ఖడ్గంబు చేపట్టి పెద్ద కోరలు వీడే.
ఇన్ని చేసినా కానీ కైపు కాలేదంటమ్మా ప్రాణం మీద భయంతో. ఆ భయం ఎప్పుడు ఆవరించిందో ఏమే కానీ పని చేయలేదంట. పోయి చెవికి పోయినాక ఒక్కటొకటే ఒక్కటొకటే పని చేసినాయి. మొట్టమొదట సారాయి, మళ్ళా బంగాకు, మళ్ళా నల్ల మందు, పాములు పాములు వచ్చినది, అన్ని ఒక్కసారి పనిచేసి అలుగు దిక్కు తెలియక ఎనికి ముందుకు ఇట్లా ఊగినాడంట. ఎప్పుడు ఊగినాడో అప్పుడొచ్చింది కోపం. ఆ మేనల్ల మీద అప్పుడొచ్చింది కోపం. చెల్లెలంటే ప్రేమ పోయింది. ఎందుకంటే మత్తులో అప్పుడు తెగ తీసుకొని ఆ యొక్క పసిపిల్ల వాళ్ళని చంపుదామని కేకోన కేక వేసి నిలిచిన తోటు కాలు నిల్వన లేక అప్పదాగి ఇప్పుడు కూడా రోడ్ల మీద పోతా అంటారు అమ్మ. వాడి అడుగులు తరిగి ఇట్లా ఓడే వస్తాంటారా? అబ్బో
వాడొచ్చి మన మీద అయినా నీవే నన్ను అయినా అంటాడు వాడు, తాగిపోతాడు.
కాబట్టి అలా అయినాడమ్మా ఎవరు కంసుడు. ఇంకా కేక తీసుకున్నాడు. చెల్లెలి ఇంటికి పోయే చెడుగు కంసుండు. చెల్లెలి ఇంటికాడికి పోయినాడు. పిల్లలు ఆరు మంది ఏం చేసినారు? బజార్లో ఆడుకుంటున్నారు. పిల్లవాళ్ళంతా చిన్న పిల్లలు రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు ఆడుకుంటాండే సమయంలో వచ్చాడు కేక తీసుకొని. ఎట్లొచ్చాడు? బాగా కైపులో ఊగుతా వస్తున్నాడు. ఊగుతా వస్తా అంటే ఉండు ఉండు
ఉండు ఉండు ఉండు రంజాపు ఉండు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెడుతురా, పెట్టాకు కర్ర ఇక్కడ తీసి పెట్టు.
పెట్టద్దు,
నేను తెలియదు ప్రసాదం పానకం.
పానకం.
పెసరబ్యాళ్ళు పంట.
అయ్యా అయ్యా
నువ్వు ముందు పక్క ఊకొని తీసుకోవాలి.
ఆ ఖడ్గం తీసుకుంటేగా
అదేంది ఈ మనం
కాలు నిలబడకుండా నిలిచిన చోటు కాలు నిలవంగా లేక చెల్లెలింటికి వచ్చే వచ్చే తెలుగు కంసుడు. చెల్లెలింటికి వచ్చేటప్పుడు పసిపిల్ల వాళ్ళు రోడ్డు మీద దావలో ఆడుకుంటున్నారమ్మా. ఈ తల్లి ఏం చేసింది? దేవకీదేవి, ఒరే నైనా కుమారులరా అన్నం తింటురాన్రా నైనా అని ఈ తల్లి వాయింటి కాడికి వచ్చింది. వాయింటి కాడికి వచ్చే అక్కడ నుంచి వాళ్ళ అన్న వస్తున్నాడు కంసుడు. ఎలా వస్తున్నాడు? పండ్లు పటపట కొరుకుతూ, కూరలు మెలేస్తూ, గుడ్లన్నీ ఎర్రగా చేసి కోపమంతా నింపుకొని తేగా పైకి తీసుకొని అడుగులో అడుగు తప్పటడుగు చేస్తూ కన్ను మిన్ను కాని రాకుండా వస్తున్నాడు వాళ్ళన్న. అప్పుడు అనుకున్నది దేవకి దేవి, ఏమిరా మా అన్న ఇటే వస్తున్నాడే, ఎక్కడన్నా యుద్ధం పడిందా, ఏమన్నా యుద్ధానికి పోతున్నాడా, యుద్ధానికి పోతే సైన్యం లేదే, మరి ఒకడే వస్తున్నాడే, ఎక్కడికి వస్తున్నాడబ్బా అని ఈ తల్లి ఆలోచన చేస్తూ చేస్తూ ఉండగానే దగ్గరికి వచ్చాడు. ఎప్పుడు దగ్గరికి వచ్చినాడో నేరుగా పసిపిల్లలు వీళ్ళ వీళ్ళు పెరిగేది ఎప్పుడు, నన్ను చంపేది ఎప్పుడు, దీన్నే చంపితే పోలే అని కొప్పు పట్టుకొని బజార్లోకి ఈడ్చినాడమ్మ అన్న కంసుడు. ఈడ్చి వేసి ఎప్పుడు తేగ పైకి ఎత్తినాడో నరుకుదామని పక్కనే ఉన్నాడు ఆమె భర్త వసుదేవుడు. ఒరే ఒరే ఏం చేసిందిరా నా భార్య అని రెండు కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడమ్మ. బావా బావా ఎవరనుకున్నావు బావా, స్వయాన నీ చెల్లెలు కదా బావా, ఏం చేసింది బావా నీ చెల్లెలు, తప్పేం చేసిందో నాకు చెప్పు బావా, ఎందుకు బావా చంపేది అని రెండు కాళ్ళు ఎప్పుడు గట్టిగా పట్టుకున్నాడో ఎత్తిన తేగ నిలబడిపోయిందమ్మా. నరుకుదామని ఇట్లా చేయి అంటే ఆ చేయి రాలేదమ్మా, అక్కడే నిలబడిపోయింది. కదల్లా మెదల్లా. కారణం వసుదేవుడు మహానుభావుడు, చాలా ధర్మపరుడు, చాలా భక్తిపరుడు, చాలా ప్రేమపరుడు. అటువంటి హస్తం, పవిత్రమైన హస్తం ఎప్పుడు పాదం సోకిందో ఆ యొక్క మహిమ వాని చేతికి అంటకపోయిందమ్మా.
అంతకు పోయి కత్తి అక్కడి నుండి గుంజుతే రాలే. కొప్పు ఇలా పట్టుకున్నాడు, నరుకుదామంటే ఆ తెగ రాలే. వదిలేసినాడంట చెల్లెళ్ళు. ఎప్పుడు వదిలేసినాడో కింద పడి మహాతల్లి మూర్ఛక్రాంతులై పడిపోయిందమ్మా చెల్లెలు దేవకీ దేవి. ఎప్పుడు పడిపోయిందో ఇక ఆరు మంది వచ్చి ఆ మేనమామను తొడలు పట్టుకొని, మామయ్య మామయ్య మా అమ్మను ఎందుకు చంపుతున్నావు మామయ్య అని ఈ వారం ముగ్గురు ఈ వారం ముగ్గురు అని అంటే అప్పుడు వాళ్ళ పెద్దవాడిని పక్కకు నెట్టి వాడిని రెట్ట పట్టుకొని కత్తి పైకెత్తినాడమ్మా మేనమామ కంసుడు. ఆ పిల్లవాడు అంటాడమ్మా ఆ యొక్క మామను పట్టుకొని రెండు కాళ్ళు గట్టిగా పట్టుకొని, మామ మామ నమ్మితి మామయ్య నిన్నుగావు మయ్య, నమ్మి నీ దగ్గరికి వచ్చినా మామ, ఎవరనుకున్నావు మామ, స్వయాన నీ చెల్లెలి కొడుకుల మామ, నీ మేనల్లుల మామ, చంపుట నీకు న్యాయమా మామ, మేమేం తప్పు చేసినాం మామ? వదలలేదమ్మా. మామయ్య మేముండేది ఇక్కడ ఇష్టం లేకపోతే ఈ గ్రామమే వదిలి ఎల్లబారిపోతాం మామ, వదిలేమా అని అన్నా వినలేదమ్మా. పక్కకు నెట్టి కట్టి పైకెత్తి వాడి జుట్టు పట్టుకొని పైకెత్తి నట్ట నరికి ఒక ఏటు అట్లే నరికినాడమ్మా పిల్లవాడిని. నరుకుతే రెండు తుండాలై ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసినాడు. రెండో వాడిని ఎదుర్కొన్నాడు, వాణ్ణి నరికినాడు. మూడో వాడిని ఎదుర్కొన్నాడు, వాణ్ణి నరికా మూడు రెండు ఆరు తుండాలు, ముగ్గురు పసిపిల్లోళ్ళు, ఇంకా వాళ్ళకన్నా చిన్నోళ్ళు ఉన్నారు ముగ్గురు. వాళ్ళు అనుకుంటున్నారు, అన్నయ్య అన్నయ్య అమ్మ నాయన మనకు అడ్డపడి కాపాడలేదు కదా అన్నయ్య, మనములు చంపినా అమ్మ నాయన అంతే కదా అన్నయ్య, మనం పరువు తీసుకొని పోదామా అన్నయ్య అని వీళ్ళు ముగ్గురు తప్పటడుగులేస్తూ పోతున్నారమ్మా. పోయే వాళ్ళని ఏం చేస్తాడు? అరువులు బారిన.